హాయ్ అండి, welcome to Ambulda vlogs. ఈ సమ్మర్లో మీ పిల్లలు రెస్టారెంట్కి తీసుకెళ్ళమని గొడవ చేస్తున్నారా? అయితే ఇంట్లో మీరే రెస్టారెంట్ స్టైల్లో హెల్తీగా పన్నీర్ మెజెస్టిక్ చేసి పెట్టండి, వహ్వా అనిపించుకోండి. Let's start paneer majestic. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్లు మైదా, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని నీళ్లు పోసుకొని మిర్చి బజ్జీ పిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదండి, ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. తర్వాత పన్నీర్ని ఫ్రెంచ్ ఫ్రైస్ అంత సైజులో కట్ చేసుకొని ఈ మైదా పిండి మిశ్రమంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక బాణలీలో నూనె పోసుకుని బాగా వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పన్నీర్ స్ట్రిప్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాక ఒక జాలి గరిటెలో తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత వేరొక బాణలి తీసుకుని 2 స్పూన్లు నూనె వేసుకుని అందులో జీలకర్ర వేసుకుని వేగాక సన్నగా తరిగిన వెల్లుల్లి తరుగు, కొంచెం జీడిపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ తరుగు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేగాక 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిరపకాయలు మీడియం సైజులో కట్ చేసినవి వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయిందండి. ఇందులో ఉల్లిపాయలు వేగాక ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, 2 టేబుల్ స్పూన్ల చిలికిన పెరుగు వేసుకుని దగ్గర పడేదాకా కలుపుకోవాలి. అది దగ్గర పడ్డాక 3 టేబుల్ స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి కలిపాక ఈ పన్నీర్ స్ట్రిప్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకుని అందులో బాగా కలుపుకోవాలి.
అవి కలుపుకున్నాక కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకుంటే సర్వింగ్ బౌల్లో ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మెజెస్టిక్ రెడీ.